చేయుత నాలుగో వేడి తక్కిచ్చేసిన ఎమ్మెల్సీ గారికి మార్కెట్ రేట్ చైర్మన్ గారికి అదేవిధంగా కౌన్సిలర్లకు మెక్మా సెక్షన్ వాళ్ళకి మీడియా మిత్రులకు అదేవిధంగా మా అక్కలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నారు అందరు అక్క ఒకసారి గట్టిగా చెప్పాలి కొడితే మాకు సంతోషం అక్క గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినారో ఆ రోజు మహిళలందరికీ ఎవరికైతే నలభై ఐదు ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా నాలుగు నాలుగు విడతలు చెప్పిన డెబ్బై ఐదు వేల రూపాయలని అందించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి చేయదనే పథకాన్ని తీసుకురావడం మార్చి ఏడో తారీఖున ఆయన ఇచ్చిన పాట ప్రకారంగానే డెబ్బై ఐదు వేలని పూర్తిగా ఆరాధున వాళ్ళందరికీ అందించడం కూడా జరిగిందనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నాటికి పొదుపు సంఘాలకు ఏవైతే ఉన్నాయో రుణాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా నాలుగు విడతలు పూర్తిగా మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది జనవరి ఇరవై ఒకటో తారీఖు కూడా వాటన్నిటిని కూడా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారంగానే దాన్ని కూడా పూర్తిగా మాఫీ చేయడం చేయడంగా జరిగిందనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఎందుకు ఇవన్నీ చెప్పాల్సి వస్తుందంటే గతంలో ఎన్నికల్లో మేనిఫెస్టోని ఆయన ఏదైతే భావించినాడో ఏదైతే ప్రజలకు చెప్పినాడో వాటిని అమలు చేస్తా ముందుకు వస్తున్నాడు అనేది కూడా నేను తెలియజేస్తాను ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఇరవైలో కరోనా కష్టకాలంలో కూడా ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడకూడదని చెప్పి క్వారంటైన్ లేదేమి అదేవిధంగా మెడిసిన్స్ కానీ వ్యాక్సిన్స్ కానీ దేశంలో ఏ నాయకుడు అలా ముందుకు వచ్చి వ్యాక్సిన్లు నా ప్రజలకు ఉచితంగా వేస్తా అని చెప్పిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఆ కష్టకాలంలో కూడా మనకి ఇచ్చిన మాట ప్రకారంగా ఏవైతే చేయూత పథకం కానీ ఆసరా పథకం కానీ అమ్మఒడి కానీ చేదోడు కానీ తోడు కానీ మిగతా ఏవైతే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్తా ఉన్నారో అవన్నీ కూడా పూర్తిగా నెరవేర్చి తొంభై ఎనిమిది శాతం నెరవేర్చి ఈ రోజు తిరిగి మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కూడా ఆయన మళ్ళీ మిమ్మల్ని అందరినీ ఓటు అడగడానికి కూడా ముందుకు వస్తాను అనేది కూడా నేను తెలియజేస్తాను అనేది కూడా మరొకసారి మీరు కూడా అందరు ప్రజలందరూ కూడా గమనించాలి ఎందుకంటే మహిళల పంతొమ్మిది నుంచి కష్టపడతానే ఉన్నారు ఇచ్చిన మాట ప్రకారంగా ఆయన ఏవైతే హామీలు ఇస్తున్నారో అవన్నీ నెరవేర్చుకుంటూ ఏవైతే అవసరం ఉందో పిల్లల నుంచి పెద్దల వరకు అదే మీరు పిల్లలు చూసుకుంటే కూడా అమ్మఒడితో ఒకటే ఆగిపోలేదు మన స్కూల్ని బాగుపరిచినాడు ప్రభుత్వ పాఠశాలని బాగుపరిచినారు అదేవిధంగా ఎనిమిదో తరగతి చదివే పిల్లలకి ఉచిత ట్యాబ్లు ఇస్తూ ఉన్నాడు జగనన్న గౌరముత అనే స్కీమ్ పెట్టి మంచి పౌష్టిక ఆహారాన్ని కల్పించడం జరుగుతూ ఉంది పిల్లలకి అదేవిధంగా పాటు ఇంగ్లీష్ మీడియం కానీ సిబిఎస్ఈ సిలబస్ కానీ ఏవైతే ప్రైవేట్ పాఠశాలలు మనకు అందరికీ దొరుకుతాయి అవి కూడా మన గవర్నమెంట్ పాఠశాలలో తీసుకొచ్చి పేద పేద పిల్లలందరూ కూడా మంచి చదువులు చదువుకొని ముందుకు పోవాలనే ఉద్దేశంతో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడం కూడా జరిగిందనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఇప్ప కాలేజ్ పిల్లలకు కూడా విద్యా దీవన వసదీవన అవి కూడా ఇచ్చిన మాట ప్రకారంగా పూర్తిగా ఏదైతే తను హామీ చేసిన కేజీ నుంచి పీజీ వరకు ప్రతి ఒక్కటి నేను ఉన్నాను అండగా మీ అందరికని చెప్పి వాళ్ళకు కూడా కాలేజ్ చదువుకునే పిల్లలు కూడా విద్యా దీవన వసదీవన ఇవ్వడం కూడా జరుగుతుందని నేను తెలియజేస్తాను అంతేకాకుండా ముఖ్యంగా అందరికీ అవసరం అనేది ఆరోగ్యం గతంలో మన ఆరోగ్యశ్రీ కార్డు ఐదు లక్షలకే పరిమితి ఉండేది కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇది చాలా తక్కువ అవుతుందనే ఉద్దేశంతో రీసెంట్ గానే మీ అందరికి కూడా కొత్త ఆరోగ్యశ్రీ కార్డులు ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలకి పెంపొందించి కూడా మీకు ఏదైనా ఎంత కాస్ట్ క్యాన్సర్ వంటి చికిత్సలు కూడా మన ప్రభుత్వ ఆసుపత్రి ఆరోగ్యశ్రీ కార్డులు చేయించుకునేది కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని కూడా నేను కోరుకుంటా ఉన్నాను అంతేకాకుండా మహిళలకి చేయూత కాని ఆసరా గానీ తర్వాత చేదోడు కానీ అంటే ఏదైతే మహిళలు ఇంట్లో కూర్చొని టైలరింగ్ పని చేస్తారో వాళ్ళకు కూడా సహకారం అందియాలనే తెలిసినే ఈ పదివేల రూపాయలు చేదోడు కార్యక్రమాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు విడతల్లో పూర్తి చేసినారనేది కూడా తెలియజేస్తా ఉన్నాను గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం మంచి చేసిందా ఆ ప్రభుత్వం మంచి చేసింది అనేది మీరందరూ కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏవైతే హామీలే మహిళలు నిర్వహించారనేది మీ అందరికి కూడా తెలుసు మన మనం ఎక్కడికి తిరగకుండా ఈ నాలుగేళ్ళు ఎవరి దగ్గరికి పోకుండా మీ వాలంటీర్లు వచ్చి సచివాలయం సిబ్బంది వచ్చి ఏవైతే మీకు అర్హత అర్హత కలిగి ఉన్నారో ప్రతి ఒక్కటి కూడా మీ దగ్గరికి డైరెక్ట్ గా మీ అకౌంట్ లోకే వచ్చినట్టుగా సర్టిఫికేట్ కైనా మిగతా ఇతర సమస్యలు ఏవైతే ఉన్నాయో కూడా మీ వాలంటీకి చెప్పంగానే అవన్నీ కూడా పూర్తి చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ తీసుకురావడం సచివాలయం వ్యవస్థ తీసుకురావడం జరిగింది అనేది కూడా నేను మీ అందరికీ తెలియజేస్తాను అందుకే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎప్పుడు ఇక్కడికి పోయినా పబ్లిక్ మీటింగ్ లో ఒకటే చెప్తా ఉన్నాడు నేను మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి వేయండి అని అడుగుతా ఉన్నాడు ఏ నాయకుడు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అడిగే నాయకుడు ఉండడు ఎందుకంటే నేను మంచి చేస్తానని ఆయన నమ్ముతున్నాడు అందుకనే ప్రతిదైతే మంచి చేస్తేనే మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓట్ అయ్యింది అనేది కూడా ఆయన అడుగుతానని తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే రేపు రాబోయే ముప్పై ముప్పై ఐదు రోజుల్లో మనకి ఎలక్షన్లు కూడా వస్తా ఉన్నాయి ఇలాంటి పథకాలు మళ్ళీ కొనసాగాలంటే జగన్మోహన్ రెడ్డి గారునే సాధ్యం అనేది కూడా మనందరం ఒకసారి గమనించాల్సిన విషయం ఎందుకంటే చెప్పిన మాటలు ఏవైతే తను చెప్తాడో అవే చేస్తారనే ఇప్పటికి మనకి అందరికి రుజువు చేసినాడు ఆదరికి మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు డిగ్రీ కాలేజ్ ఇచ్చినాడు అదే విధంగా జగనన్న కాలనీలో సుమారుగా మన పదివేలు ఇల్లు పట్టాలతో వాళ్ళు కూడా ఐదు వేలు ఇల్లులు కూడా నిర్మాణ దశలో ఉన్నాయనేది కూడా మన అందరికి తెలిసినవే ఇవన్నీ కూడా అభివృద్ధి కానీ చాలా మంది వాళ్ళ అభివృద్ధి లేదని మాట్లాడుతూ ఉన్నారు కేవలం ఒక ఆదురు చేసినటువంటి కూడా మీరు అందరూ ఒకసారి గమనించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను నేను కూడా మీ అందరికి ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచన చేయండి నాక ఇది రేపటి మన భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తు మన భవిష్యత్తు ఏవైతే వస్తా ఉన్నాయో పొరపాటున గవర్నమెంట్ మారింది అనుకోండి మళ్ళీ జన్మభూమికి గంటలు వస్తాయి మళ్ళీ వాళ్ళ చుట్టూ మనం తిరగాలి మన చుట్టూ వాళ్ళు తిరగలి అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారనుకోండి వాలంటరీ వ్యవస్థ కానీ పథకాలు మీ ఇంటికి వచ్చే విధంగా ఆయన ఆల్రెడీ ఒక సిస్టమ్ ని తీసుకొచ్చినాడు కాబట్టి ఏదైనా సరే ఓటు వేసే ముందు మన ఇంట్లో మంచి జరిగిందా లేదా ఒకసారి మనం అందరం కూడా పరిశీలించుకొని వేయాలని కూడా నేను మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను రేపు రాబోయే ఎలక్షన్ లో తిరిగి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఆదోళ్ళ శాయి ప్రసాద్ రెడ్డి గారిని గెలిపించాలి క్లినిక్ గత ఇరవై సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడిఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాలనందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుతున్నవి మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయట రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఇంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్ర చికిత్సలు చేయబడును అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు క్లినిక్ షాప్ నంబర్ ఫస్ట్ ఫ్లోర్ బి బీన్యూ మొబైల్స్ పైన మున్సిపల్ స్కూల్ ఎదురుగా ఆధునిక్ కాంటాక్ట్ ఫోన్ జీరో ఎయిట్ ఫైవ్ వన్ టూ 251525 cell seven three nine six double zero double three nine four.